జై జవాన్ జై కిసాన్, తగ్గేదేలే.
మళ్ళీ వచ్చినట్టే.
ఒక రైతు పవర్, రైతు యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుతుంది లోపల. అమర్దీప్ విషయానికి వస్తే తనకి ఏదైనా కావాలంటే పిచ్చి కుక్కలే కడుక్కుంటున్నాడు. ఓకే, శివాజీ అన్న సపోర్ట్ ఉన్నది, అది 100% ఒప్పుకుంటా. మనలాంటిలో ఉంటే ఊగోరాబాయ్ నువ్వేంద్రా నన్ను రానేది అంటావు. అయినా కూడా అన్నా అనకన్నా రానకు రానకు రా అంత రిక్వెస్ట్గా మాట్లాడిందంటే చాలా గ్రేట్. అసలు గ్రూపులు పెట్టుకొని పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అసలు నేను ఊహించలే, ఏడుస్తురు, అన్నా గెలిపేయండి అన్న, అన్నా సపోర్ట్ చేయండి, అందరూ హెల్ప్ చేయండి. ఊరు ఊరు మొత్తం ఒక 1500 1600 మంది ఓన్లీ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఏనన్న.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ బంగారాజు. సో ఈరోజు మనం ఉన్నాము అంటే మనం bigg boss 7 చూస్తున్నాము. సో ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది, రేపు ఫైనల్, గ్రాండ్ ఫైనల్.
ఈరోజు
అండ్ రేపు ఎన్ని రోజులు తెలుస్తుంది. సో ఇక్కడ మనం చూస్తున్నాము ఒక వ్యక్తిని, ఏంటంటే ఈయన పల్లవి ప్రశాంత్కి చాలా పెద్ద అభిమాని. సో తను గెలవాలని చెప్పేసి వాళ్ళ ఊరు నుంచి అంటే హైదరాబాద్ దాకా సైకిల్ యాత్ర చేసిండు. సో అసలు తనకి ఎందుకు అనిపించింది, అసలు పల్లవి ప్రశాంత్ ఎందుకు ఇష్టము, అవన్నీ విధంగా అడిగి తెలుసుకున్నాము. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. నమస్తే అన్న, నా పేరు దిలీప్, మా ఊరు చిట్యాల, పెదవంగర మండల్, మహబూబాబాద్ డిస్టిక్.
ఓకే అన్న, ఇప్పుడు మీకు ఫస్ట్ ఎందుకు అనిపించింది పల్లవి ప్రశాంత్ ఎందుకు ఇష్టము, ఆయన కోసం ఎందుకు యాత్ర చేయాలనిపించింది?
బ్రదర్ అన్న, యాజ్ ఏ రైతుగా నేను ఒక ఫార్మర్, నేను రైతు కుటుంబంలో పుట్టిన, నేను అంటే నాకు బిగ్ బాస్ 4 నుండి నేను బిగ్ బాస్ ఫాలో అవుతూ ఉంటా. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ పోయినా కాంచి పల్లవి ప్రశాంత్ని ఎక్కువ అంటే అందరం సపోర్ట్ చేస్తున్నాం. సపోర్ట్ చేసి యాత్ర చేయడానికి మెయిన్ కారణం నీ సపోర్ట్ ఉందే మనుషుల యాత్ర చేయడానికి కారణం ఏంటంటే లోపల తనకు జరిగే అవమానాలు. అమర్దీప్ అనే వ్యక్తి తనని నమ్మి కెప్టెన్సీ కోసం వచ్చినప్పుడు ఎంత సపోర్ట్ చేసిండంటే అంత సపోర్ట్ చేసిండు. ఆ ప్రశాంత్ మీద తన నెగిటివ్ పెట్టుకొని ప్రశాంత్ ప్రతిసారి నెగిటివ్ చేయడం నచ్చలే. ఇంకోటి ఏంటంటే ఈ ఓటింగ్ విషయంలో నాకు బాగా మైండ్లో పడ్డది ఏంటంటే, నేను మా ఫ్రెండ్ కూర్చున్నప్పుడు ఓటింగ్ విషయంలో నెంబర్కి కాల్ చేసినప్పుడు ఫోన్ నెంబర్ కలవట్లేదు. ఈ వేరే వాళ్ళకి ఎవరికి కాల్ చేసినా నెంబర్ కలుస్తుంది. అందులో ఏ కండిషన్ ఇప్పుడున్న 6 అప్పుడు 7 8 మెంబర్స్ ఉండే నేను స్టార్ట్ అయినప్పుడు. అప్పుడు 8 మెంబర్స్ ఉన్నప్పుడు ఎవరికి కాల్ చేయి నీకు కాల్ కలుస్తుంది, వీళ్ళకి కలవట్లేదు. ఏం చేద్దాము అనే టైంలో ఒక యాత్ర లాగా చేసి తనకి సపోర్ట్ లాగా చేసి వచ్చే వాళ్ళందరికీ, అంటే మనకు ఊర్లల్లో ఇక్కడ అంటే చాలామందికి హాట్ స్టార్ ఉంటుంది, అందరికీ తెలుసు బిగ్ బాస్. ఊర్లల్లో రైతులకి పల్లవి ప్రశాంత్ అంటే ఎవరు, ఆయన బిగ్ బాస్ అంటే ఏంది, ఎందుకు పోయిండు, అసలు ఏంది అనే విషయం తెలియదు. దాని గురించి అవగాహన ఇచ్చి మన రైతు బిడ్డ నా ఇంట్లో ఒక పర్సన్ లాగా, నా ఎమోషన్ ఎక్కడ టచ్ అయిందంటే నా రైతు బిడ్డ నా ఇంట్లో పర్సన్ అనే ఒక ఆలోచనతోటి మనోన్ని గెలిపియాలి. కామన్ మ్యాన్ తను నా ఇంట్లో మనలాగా మనతోటి మా పల్లెటూరు వ్యక్తులతోటి తిరిగి మనతోటి ఉన్న వ్యక్తి కాబట్టి తనకు సపోర్ట్ చేసి గెలిపిస్తే జర బాగుంటుందని చెప్పేసి ఈ యాత్ర స్టార్ట్ చేసిన.
తన
ఇంకోటి ఇప్పుడు మన పల్లవి ప్రశాంత్ మెయిన్గా ఫైనల్ అవడానికి కారణం ఏమనుకుంటున్నాను?
కామన్ మ్యాన్, కామన్ మ్యాన్ ప్రతి ఒక్కరు అదే రైతు బిడ్డ కష్టపడి వచ్చిండు, ఎవ్వరి సపోర్ట్ లేదు, బ్యాక్ సైడ్ ఎవ్వరి సపోర్ట్ లేదు, తన టాలెంట్ ఓన్లీ, తన టాలెంట్. మీరు చూస్తున్నారు ఒక రైతు పవర్ని చూపిస్తుండు. నాకు మెయిన్ కాన్సెప్ట్ ఒకటే మీకు చెప్పడానికి ఏంటంటే, మెయిన్ ఒక రైతు పవర్, రైతు యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుతుంది లోపల. రైతు అంటే ఓన్లీ వ్యవసాయం చేసుకోవడం, మట్టి పిసకడమే కాదు, ప్రతి దాంట్లో రైతుకు ఆ పవర్ అనేది ఉన్నదని చెప్పేసి చూపిస్తుండు.
ఇంకోటన్నా ఇప్పుడు ఏమంటారు అమర్దీప్ కూడా అంటే ఇప్పుడు ఇద్దరికి ఫస్ట్ నుంచి కూడా కొద్దిగా నెగిటివ్ ఇద్దరి మధ్యలో.
అవును
సో చాలా మంది కూడా ఏమంటున్నారు అంటే సో అమర్దీప్ కూడా పల్లవి ప్రశాంత్ విషయంలో చేసింది కూడా అంటే అంటే ఒకనొక టైంలో నిజమే అంటే ఆయన చెప్పి కరెక్ట్గా చెప్తున్న పల్లవి ప్రశాంత్ గురించి. సో ఈ లొల్లిలో కూడా కారణం కూడా ఆయన ఎప్పుడు కూడా కారణం బాగానే ఉన్నాయి అని చెప్పేసి అమర్దీప్ కూడా కొంచెం సపోర్ట్ చేస్తున్నారు.
నేను ఒకటి చెప్తానా, తను అమర్దీప్ అనేది యాక్టింగ్ చేసి టూ ఫేసెస్ అటు చూడండి, అడుక్కోవడం ఎంత గలీజ్గా అడుక్కుంటాడో, కష్టపడడం తెలియదు, అడుక్కోవడం మాత్రం గలీజ్, ఎంత గలీజ్గా అంటే బిచ్చపోడు కనుక రోడ్డు మీద బిచ్చపోడు అడుకున్నట్టు అడుక్కుంటాడు. మనోడు కష్టపడుతుండు లోపల, కష్టపడి తనది తాను సంపాదించుకున్నాడు. ఇప్పటివరకు హౌస్లోనే ఫస్ట్ కెప్టెన్సీ మన పల్లవి ప్రశాంత్కి. ఏ టాస్క్ పెట్టినా అతి స్పీడ్గా చేసే పర్సన్ మన పల్లవి ప్రశాంత్. అమర్దీప్ విషయానికి వస్తే తనకి ఏదైనా కావాలంటే పిచ్చి కుక్కలే కడుక్కుంటున్నాడు. అది ఎంత గలీజ్ ఉంటుందంటే చాలా గలీజ్. మళ్ళీ వీడికి ఏమైనా అవసరం ఉన్నప్పుడు అన్నా దండం పెడతా, అన్నా శివాజీ అన్న కాలు మోక్తా దండం పెడతా అని అడుకుంటున్నా. అది ఎంతవరకు అది ఎవరిని నమ్ముతావు?
కానీ ఇప్పుడు అంటే
అమర్దీప్ వాడి అవసరం ఉంటే ఏమైనా చేస్తాడు
ఇంకోటన్నా ఇప్పుడు సో మీరు అంటారు బాగానే ఉంది. ఇప్పుడు అమర్దీప్ కూడా టాలెంట్ ఉంది కదా, ఆయనకు టాలెంట్ ఉంది. సో టాలెంట్ ఉంది కాబట్టి బిగ్ బాస్ చేసుకుని చెప్పేసి అనుకుంటారు అందరూ చాలా మంది. ఆయన ఎక్కడ దాకా అది కూడా కారణం అదే కదా.
100% అన్నా. లేదు, ఆయన చేసుకోవచ్చు కానీ అవతలోని బ్యాట్ చేయొద్దు కదా. నువ్వు చేసుకో, నీ ప్రయత్నం నువ్వు చేసుకో, నువ్వు వాడు గెలువు, నువ్వు సంపాదించుకో బయట ఫాలోయింగ్. నేను ఇలా చిట్యాల నుండి బయలుదేరినా, నా ఊరు నుండి బయలుదేరుతూ వచ్చే ప్రతి దారిలో కాలేజీ పోరగాళ్ళు, రైతులు, బయట నార్మల్గా కూలిపోయేటోళ్ళు, మేస్త్రి పని నిన్న భువనగిరి కాడ నేను ఇన్స్టాగ్రామ్ లైవ్ పెట్టినా, వచ్చే టైంలో లైవ్ చూసి ఆ మేస్త్రి పని చేసేటోడు అన్నా దండం పెడితే ఆగన్నా నిన్ను కలవాలి అని చెప్పేసి ఒక వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఆ మేస్త్రి పని మాలాడేసి మేస్త్రి తిడతా అంటే మరి వచ్చి కలిసిపోయాడు పర్సన్. అంటే అంత ప్రేమ సంపాదించుకోవడం వట్టికి కాదు. నువ్వు అంత బిగ్ బాస్లో పోయి, నువ్వు బిగ్ బాస్లో పోవడం వేరు, ఆడ యాక్టింగ్ చేయడం వేరు. ప్రేమ అనేది నువ్వు న్యాచురల్గా ఉంటేనే ఇంతమంది ప్రేమ సంపాదించుకున్నావు. నువ్వు అంత ప్యూర్గా అంత కల్మషం లేకుంటున్నావు కాబట్టి, టూ ఫేసెస్ లేకుంటున్నావు కాబట్టి ఇంతమంది ప్రేమ సంపాదించుకున్నావు అని నేను అనుకుంటున్నాను.
ఇంకోటన్నా ఇప్పుడు స్పా బాచి అండ్ స్పై బాచి విడిపోయారు కదా, అండ్ దీంట్లో మీకు బెటర్గా అనిపించింది ఏమో? ఇంకోటి ఏంటంటే పల్లవి ప్రశాంత్ శివజన్ సపోర్ట్ లేకుండా ఇక్కడ దాకా రాకపోతుంది చాలా మంది అనుకుంటారు, దాని మీరు
అన్న అది అంటే ఓకే, శివాజీ అన్న సపోర్ట్ ఉన్నది, అది 100% ఒప్పుకుంటా. తను అంటే బయట ఎక్కువ తిరిగిన పర్సన్ కాదు, వీళ్ళు అంతా యాక్టింగ్ చేసుకొని ఓకే శివాజీ అన్న సపోర్ట్ అయితే 100% ఉన్నది, అది దాంట్లో ఏం తీసేయలేదు. కానీ ఓకే ఎవరిది వాళ్ళకే, శివాజీ అన్న లేకుండా తనే తను చేసుకోగలుగుతాడు. కానీ శివాజీ అన్న ఉండడం ఇంకొక ప్లస్ పాయింట్ అంతే.
ఇంకోటి ఇప్పుడు అమర్దీప్కి దీనికి అన్న ఈ గొడవల వల్ల ప్రశాంత్కి ప్లస్ అని అనుకోవచ్చా?
ప్లస్ ఏం లేదన్న, ప్లస్ ఎక్కడ చెప్పండి, ప్లస్ ఏ విషయంలో చెప్పండి ప్లస్ అనేది మీరు.
చాలా ప్లేస్ అని అంటారు మరి. అంటే అందరూ ఏంటంటే సో అంటే తను ఇట్లా అది తినపని అరవడం వల్ల ఆయన కొంచెం సింపతి లాగా.
తను ఈయనను బ్యాట్ చేయాలని చూసిండు కాబట్టి ఈయనకు ప్లస్ అయింది అంతే.
అదే.
అది ఈయనంతటి ఈయన పోయి పెట్టుకోలేదు, పల్లవి ప్రశాంత్ పోయి పెట్టుకోలేదు. ఎప్పుడు అన్నానే మాట్లాడు అంటే అంత రూడ్గా మాట్లాడుతా అంటే రా రా రా, ఎవరికైనా మనిషిలో కొంచెం ఆత్మాభిమానం ఉంటుంది. మనలాంటిలో ఉంటే ఊగోరాబాయ్ నువ్వేంద్రా నన్ను రా అనేది అంటాం. అయినా కూడా అన్నా అనకన్నా రా అనకు రా అనకు రా అంత రిక్వెస్ట్గా మాట్లాడిందంటే చాలా గ్రేట్.
ఓకే. సో ఇప్పుడు మీకు అంటే మీకు నమ్మకం అయితే ఉంది గెలుస్తాడని చెప్పేసి.
100%
అండ్ ఒకవేళ తను గెలకపోతే ఏం చేస్తారు?
అన్న. నిన్న నాకు నిన్న నైట్ 12 వరకు కాల్స్ వచ్చినాయి ఆంధ్ర నుండి, అన్నవరం. అరే ఒకసారి ఫోన్ ఇవ్వా చెప్తా. ఎంతమంది అంటే అన్న అస్సలు గ్రూపులు పెట్టుకొని పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అసలు నేను ఊహించలే, ఏడుస్తురు అన్నా గెలిపేయండి అన్న, అన్నా సపోర్ట్ చేయండి, అందరు హెల్ప్ చేయండి, అందరు హెల్ప్ చేయండి, పల్లవి ప్రశాంత్ గెలవాలని. అసలు ఆంధ్ర నుండి తనకున్న అభిమానులు అయితే మామూలు అభిమానులు కదన్న. నేను నెంబర్ కాల్ చేసి ఇక్కడ ఇవాళ ర్యాలీ ఉంది రండి అని నెంబర్ పెట్టినందుకు నైట్ 12 1 o'clock దాకా కాల్స్ వచ్చినాయి నైట్. మనకి ముంబై నుండి ఒక పర్సన్ కాల్ చేసిండు, ఒక నిమిషం, వాళ్ళ నేమ్ మనం నూజివీడు, అన్నవరం, భీమవరం, తుని, చంద్రశేఖర్ గౌడ్ అని ముంబై నుండి, తిరుపతి, నల్గొండ, సూర్యాపేట, ఇంకా చాలా ఏరియాల నుండి కాల్స్ వచ్చినాయి. వాళ్ళ పేర్లు కూడా నేను రాసి పెట్టుకున్నా, రేపు ఒక వీడియో చేసి మనం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఒక గ్రూప్ అంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అని ఒక గ్రూప్ పెట్టుకుని ఒక ఊరు ఊరు మొత్తం ఆంధ్రాలో నూజివీడు అనే ఊర్లో ఊరు ఊరు మొత్తం ఒక 1500 1600 మంది ఓన్లీ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఏనంట. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఒక్కొక్కరు 50 నుండి 100 ఓట్లు వేయడం. కానీ మెయిన్ సమస్య ఏంటంటే యాప్ యూజ్ చేసి ఫోన్ కలవకుండా చేస్తున్నారంట. తనకి ఇదొకటి నెంబర్కు కాల్ కలవకుండా చేస్తున్నారు, అదొకటి మైనస్. ఎంత చేసినా అన్న గెలిచినా ఓడిపోయినా అందరి గుండెల్లో పదిలమై ఉన్నాడు, అందరి గుండెల్లో నిండిపోయి ఉన్నాడు. తను గెలుస్తాడు, 100% గెలుస్తాడు. వీళ్ళు ఏమైనా చేసి ఉల్టా పుల్టా ఉల్టా పుల్టా అంటుండు, చేసి ఏమైనా మన కామన్ మ్యాన్కు అన్యాయం చేస్తే చెప్పలేం. వాళ్ళు ఉల్టా పుల్టా చేయకుండా అన్యాయం చేయకపోతే జెన్యున్గా మనకు టైటిల్ ఇవ్వాలనుకుంటే మాత్రం పల్లవి ప్రశాంతే విన్ను, తనకే ఓట్లు పడుతున్నాయి. ఎవరిని అడిగినా అదే రెస్పాన్స్. నిన్న గట్కేసర్లో కూడా అంటే మనకు విలేజ్లో చాలా రెస్పాన్స్ ఉంది, ఈ మధ్యలో లేదు హైవే మీద. మళ్ళీ ఘట్కేసర్ దాటినాక స్టార్ట్ అయింది. ఘట్కేసర్ స్టార్ట్ అయినాక కూడా మన ఆటో యూనియన్ బ్రదర్స్ అయితే చాలామంది అన్నా చిట్యాల ఉండి వచ్చేది నువ్వేనా, చిట్యాల ఉండి వచ్చేది నువ్వేనా అని చాలా సపోర్ట్ చేసి చాలా
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎన్ని రోజులు యాత్ర చేస్తున్నావు కదా, సో ఇప్పుడు దాదాపు ఇప్పుడు నీకు అంటే ఎంతవరకు ఖర్చు అయింది ఇప్పుడు నువ్వు తినడానికి తిరగడానికి అవన్నీ?
అన్న ఖర్చు ఏం లేదు, అందరు బయట వాళ్ళు ఇచ్చింది అన్న. అన్న ఫ్యాన్సే ఒకటి. నేను ఫస్ట్ తిరుమలగిరిలో ఆగిన, తిరుమలగిరిలో మా రూమ్ ఉంటుంది, అక్కడే నేను అక్కడే ఉంటా, పోయి అగ్రికల్చర్ చేస్తా.
తర్వాత యాదాద్రికి వచ్చిన, యాదాద్రి మా ఊరు అమ్మాయి, మా ఇంటి ముంగట అమ్మాయి వాళ్ళది లాడ్జ్ ఉంది, అక్కడే పడుకున్నా, వాళ్ళే ఫుడ్ అరేంజ్ చేసిర్రు. తర్వాత వచ్చి ఇక్కడ నారపల్లికి వచ్చిన, ఇక్కడ సైకిల్ మెయిన్ నాకు ఫుల్ పెయిన్ వచ్చి కళ్ళు తిరిగి ఆగమాగమైంది. నా స్టాప్ దొక్కుంటూ వచ్చిన. నారపల్లికి వచ్చి పెట్రోల్ పంప్ కాడికి పోగానే అన్న పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అని సైకిల్ ఆయనే లోపల పెట్టుకొని నన్ను తీసుకొచ్చి ఉప్పల్లో తోలిపోయాడు. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్, అది కూడా వీడియో పెట్టినా. అంటే అది ఆడ అయిపోయింది. తర్వాత ఇక్కడికి వచ్చిన, ఇక నాకైతే ఖర్చు ఏం లేదన్న.
ఇప్పుడు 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 పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చిన తర్వాత అంటే ఏం చేద్దాం అనుకుంటున్నాను? ఫస్ట్ కలవాలి, ఎట్లా కలుగుతాం?
అన్న నాకు కలవాలి తనను ఏదో అనే ఆలోచన అయితే నాకు లేదన్న. తను గెలవాలి సంతోషం. తను గెలిచిన తర్వాత ఒక్క ఫోన్ చేసి బ్రదర్ నా కోసం చేసినందుకు హ్యాపీ, మనం ఒకటి మన రైతు బిడ్డవై నా కోసం హెల్ప్ చేసిన వాళ్ళ తమ్ముడు వాళ్ళు మెసేజ్ చేసినారు, thank you చాలు నాకు అది అంతే. నాకు తన నుండి నేనేమి ఎక్స్పెక్ట్ చేయట్లేను. నాకు అంటే నా ఎమోషన్ అంతే, రైతు అనే ఒక ఎమోషన్ తోటి మైండ్లో బాగా ఫిక్స్ అయిపోయినా ఏదో చేయాలని వచ్చేసిన అంతే ఇక.
Thank you bro, thank you.
Thank you, thank you.
So guys చూసిరు కదా. అండ్
ఒకటి ఇగో మనం కాల్ చేయగానే మా ఊరు వాళ్ళు చాలా మంది ఇప్పుడు ఇంకా వస్తున్నారు. మా ఊరు వాళ్ళకి మాత్రం చిట్యాల ప్రజలకి స్పెషల్గా thank you చెప్పండి. చిట్యాల నుండి మాత్రం చాలా సపోర్ట్ ఉంది మనకు. అక్కడ ఊర్లో స్టార్ట్ అయినప్పుడు కూడా మా యూత్ పిల్లలు అందరూ వచ్చారు చిట్యాల నుండి. ఇక్కడికి కూడా అదే వాళ్ళనే ఫోన్ చేసిన అందరూ వస్తున్నారు, వాళ్ళ కోసం వెయిటింగ్ ఇప్పుడు.
సో గైస్ చూసిరు కదా, అంటే ఇప్పుడు ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్కు పోయిన పల్లవి ప్రశాంత్ గురించి, సో ఒక రైతు బిడ్డగా అంటే తను గెలిపించుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఇప్పుడు ఈ దిలీప్ అనే వ్యక్తి సో వాళ్ళ ఊరు నుంచి ఇక్కడ సైకిల్ యాత్ర జరిగింది. సో తను అనుకున్నట్టుగానే అండ్ తను అంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అవుతున్నారు. సో మీకు అనిపిస్తే తనకు ఓటేసి గెలిపించండి. అండ్ సో ఫైనల్లో తనని టాప్ 5 ఉన్నట్టు చూసుకోండి. Because ఇది video with Pallavi Prashanth fan and I hope you like it. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, తగ్గేదేలే.
మళ్ళీ వచ్చినట్టే.